మన వంటిల్లు స్పెషల్ చుక్కకూర పచ్చిరొయ్యలు రెసిపీ చూపించబోతున్నాను మీకు. ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లో ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకునే లోపల మనం చుక్కకూరను ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, దీంట్లో ఇప్పుడు పచ్చిరొయ్యలు యాడ్ చేసుకుందాం. ఇవి బాగా మగ్గనివ్వండి. దానిలోనే ఇప్పుడు మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా కలబెట్టుకోండి. కొంచెం వాటర్ పోసుకుని వీటిని బాగా ఉడకనిద్దాం. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం చిన్నగా కట్ చేసుకున్న చుక్కకూరని వేసేసుకుందాం. దీనిలో వాటర్ అయితే ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. ఆల్రెడీ దీంట్లో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది చుక్కకూరలో. మూత పెట్టేసుకుని తీస్తే ఇలా వాటర్ అనేది వస్తుంది మనకి. మగ్గిపోయింది ఆకంతా. ఇప్పుడు వాటిని మనం కరెక్ట్గా కలుపుకుని ఇది కొంచెం వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఉంచుకోవాలి కాసేపు. దానిలోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. కూర అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని మనం చపాతీలోకైనా రైస్లోనైనా తినటానికి బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.